ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సిరిసిల్ల నుంచి కూడా ఒక అపురూపమైన బహుమానం అయితే వెళ్ళనుంది. ఇక్కడ ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేతుల్లో రామాయణంలోని వివిధ ఘట్టాలను చూపిస్తూ కొంగు ఏదైతే ఉందో కింది వైపు జై శ్రీరామ్, మీది వైపు హిందీలో జై శ్రీరామ్ అని వచ్చే విధంగా మధ్యలో రామాయణంలోని ప్రధాన ఘట్టాలన్నింటినీ కూడా కవర్ అయ్యే విధంగా బంగారు పట్టు దారం, తర్వాత వెండి జరితోటి చీరనైతే నేశారు. ఈ చీరకు సంబంధించిన సేలియంట్ ఫీచర్స్ ఏంటి, రామాయణం ఘట్టాలకు సంబంధించి వీటన్నిటిని నేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఈ ప్రత్యేక సందర్భంలో ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న సందర్భంలో ప్రస్తుతం హరిప్రసాద్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హరిప్రసాద్ గారు నమస్కారం. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుందండి ఇటువంటి ప్రత్యేక సందర్భంలో?
దేశంలో రామ మందిరం నిర్మించడం, దానిలో ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వివిధ గ్రామాల నుండి తమకు తోచిన విధంగా కానుకలు పంపిస్తారు. మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో కూడా నేను ఏదైనా కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో జై శ్రీరామ్ అని రామనామాలు మరియు స్వామివారి పట్టాభిషేకం, అయోధ్య రామ మందిరం, రామాయణంలోని పది ఘట్టాలను తీసుకొని రాముడు పుట్టినప్పటి నుండి వనవాసము, తర్వాత యుద్ధము, అలా పది ఘట్టాలను పూర్తిగా పట్టాభిషేకం వరకు కూడా ఇందులో పొందుపరిచి నేయడం జరిగింది.
ఈ చీర నేయడానికి ఎంత బంగారము, ఎంత వెండి అవసరమైంది, ఎంత పట్టును ఉపయోగించారు, ఎంత బరువు ఉంటుంది?
ఈ చీర బరువు తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఇందులో మనం ఎనిమిది గ్రాముల బంగారాన్ని, అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా దీన్ని డిస్పాచ్ ఏదైనా చేసినా కూడా ఎనిమిది గ్రాముల బంగారము మరియు ఇరవై గ్రాముల వెండి వస్తుంది. పట్టు దారం ఉపయోగించి నేయడం జరిగింది.
మొత్తం ఎంత ఖర్చు అయిందండి ఇది?
ఒక లక్ష యాభై వేల రూపాయల ఖర్చుతోని ఇరవై రోజులు నియమ నిష్టలతోని ఈ చీరను నేయడం జరిగింది.
ఈ చీరను ఎప్పుడు ఇస్తున్నారు?
ఈ చీరను ఇరవై ఆరో తారీఖు మాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్కు చూపించిన తర్వాత దీన్ని అయోధ్య రామ మందిరం వారి ట్రస్టుకు అందిస్తాం సార్.
మొత్తం తొమ్మిది వందల గ్రాముల బరువున్న ఈ చీరకు సంబంధించి ఎనిమిది గ్రాముల బంగారపు దారాలని, ఇరవై గ్రాముల వెండి దారాలను ఉపయోగించి ఈ చీరనైతే కంప్లీట్ చేశామని చెప్పేసి హరిప్రసాద్ చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం ఇక్కడ విజువల్లో గమనించవచ్చు ఎంత అపురూపంగా, ఎంత అద్భుతంగా రామాయణంలోని వివిధ ఘట్టాలు బాలకాండ దగ్గర నుంచి యుద్ధకాండ పట్టాభిషేకం వరకు ప్రతీది కవర్ అయ్యే విధంగా వెండి జరితో ఆ చిత్రాలను వేశారు. ప్రతి బ్యాక్గ్రౌండ్లో కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రామకోటిని మనం పుస్తకాల్లోనే చూసాం, రామకోటి రాశారని చెప్పేసి. అటువంటిది ఒక చీర మీద తన ప్రతిభతోటి అత్యంత నియమనిష్టలతోటి ఇరవై రోజుల పాటు శ్రమించి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ చీరను నేసి రాములోరికి బహుమానంగా పంపనున్నారు. ఈ నెల ఇరవై తారీఖున మోడీ గారి చేతుల మీదుగా దీన్ని రామ రామజన్మభూమి తీర్థ ట్రస్టుకు అందిస్తామని చెప్పేసి హరిప్రసాద్ చెప్తున్నారు. ఈ చీర నేయడంలో భాగస్వామిగా ఉన్న హరిప్రసాద్ సతీమణి రేఖ మనతో ఉన్నారు. ఆవిడ కూడా అడిగి తెలుసుకుందాం అనుభవాల్ని. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
ఎన్ని రోజులు కష్టపడ్డారు?
దాదాపు ఇరవై రోజులు కష్టపడ్డాం.
మీ మీరు దీంట్లో మీ భాగస్వామ్యం ఏంటి?
నేను ఇద్దరం కలిసే నేసామండి శారీ.
అంటే చేనేత పరిశ్రమ అంటేనే మహిళలు లేకుండా జరగదు. అంటే మీరు ఇందులో ఒక అపురూపం, ఒక దే ఒక ప్రపంచంలో గుర్తుండిపోయే విధంగా ఒక చారిత్రాత్మక ఘట్టంలో మీరు భాగస్వాములు అవుతున్నారు. ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. అంటే ఈ చీర నేయడమే మాకు అదృష్టం. అసలు మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే మాకు. ఇదివరకు శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణానికి కూడా సీతమ్మ వారికి పట్టు పీతాం పీతాంబరం చీర నేసి పంపించాము. అప్పటి ప్రభుత్వం వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అయోధ్య రామ మందిరం శ్రీరామ శ్రీరాముల వారి పట్టాభిషేకానికి మా చీర వెళ్ళడం అనేది మా అదృష్టమే కదా సార్.
They ఇప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ వివిధ సందర్భాలలో ముఖ్య ఘట్టాలు ఏది జరిగినా కూడా హరిప్రసాద్ చేతిలో ఏదో ఒక కళాఖండం బయటకు వస్తుంది. అంటే ఇది ఒక హాబీగా హరిప్రసాద్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఇటువంటి చీరలు నేయాలంటే, ఒక ప్రత్యేకమైన చీరలు నేయాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది కుటుంబానికి సంబంధించి?
అంటే ఇక ఆయన డబ్బు గురించి ఏం ఆలోచించలే, కష్టపడుతున్నాం. కష్టపడే డబ్బుతోని ఇట్లా ప్రయోగాలు చేస్తాడు.
సూదిలోంచి కూడా ఈగగల ఒక చీరను తయారు చేసి, అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేసి, అది ఎప్పుడో చదువుకున్నది. అటు అటువంటి ఆ చదువుకున్న సందర్భాన్ని కూడా అసాధ్యాలను సుసాధ్యం చేసి ఈ చేనేతకు ఒక ప్రచారాన్ని కల్పించడంతో పాటు తన హాబీని నెరవేర్చుకోవడం, వివిధ ప్రత్యేక సందర్భాలలో తన ప్రత్యేకతను చాటుకుంటున్న హరిప్రసాద్ నుంచి మరిన్ని కళారూపాలు రావాలని చెప్పేసి కోరుకుందాం. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, సిరిసిల్ల నుంచి.